ఇది రీసెంట్ గా
మనది రాకోకుండా మనది రాకో
అంటే ఎప్పుడు సార్, ఎన్ని కేసులు నమోదైనా, ఎన్ని కేసులు రికవరీ చేసినా?
అది కావాలంటే కరెక్ట్ గా
మనం ఓన్లీ ఇప్పుడు దీని గురించి కనుక దీని వరకు ఇన్ఫర్మేషన్ మొత్తం
చెప్తానులే, చెప్తానులే,
ఇట్లా కూడా ఉంది సార్, ఎన్ని కేసులు చేయించారు?
చెప్తాను. నా దగ్గర ఉంది ఇన్ఫర్మేషన్.
ಮುಂದಿನ ಸ್ವಲ್ಪ ಎಲ್ಲರೂ
టూ టౌన్ సిఐ కానీ, ఇంకా ఇతర క్రైమ్ పార్టీ కానీ అంతా కలిసి మేము ప్రాపర్టీ రికవరీ అప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఆరు పర్సెంట్ మాత్రమే ఉండేది. ఇప్పుడు దాదాపు హండ్రెడ్ పర్సెంట్ చేసినాము, నైంటీ ఫైవ్ పర్సెంట్ పైన. అంటే ఒక ఫైవ్ పర్సెంట్ ప్రాపర్టీ తగ్గింటుంది, కానీ పోగొట్టుకున్న వాళ్ళ సొత్తు పూర్తి అందరి మొత్తం కూడా ఇప్పుడు మేము ఇవ్వడం జరిగింది. మొత్తం ఎన్ని కేసులు రిపోర్ట్ అయింటే అన్ని కేసులు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయం చేయడం జరిగింది. కాబట్టి దొంగ దొంగలు దొంగతనం జరిగితే పోయిన వస్తువు తిరిగి వచ్చే వస్తుంది, పోలీసులు రికవరీ చేస్తారని నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో అన్నీ కూడా ఒక శ్రమపడి రికవరీ చేయడం జరిగింది. తర్వాత మేము రికవరీ చేయడంలోనే కాకోకుండా ప్రాపర్టీ ప్రివెన్షన్లో కూడా మేము స్టెప్స్ తీసుకుంటున్నాము. ప్రివెన్షన్ అంటే మనం సక్రమంగా బీట్లు వేసి ప్రాపర్టీ దొంగతనాలు జరగకోకుండా అరికట్టడంలో కూడా మేము సక్సెస్ అయినామని చెప్తున్నాము. మేము దగ్గర దగ్గర నాలుగున్నర నెలల నుండి వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చిన న్యూ బ్యాచ్ ఆఫీసర్స్, తర్వాత మెన్ అంతా కూడా వీళ్ళంతా కష్టపడి పనిచేయడం వల్ల ఈ టూ టౌన్లో మాత్రము ఒక కేసు రిపోర్ట్ అయింది ఐదు నెలల నుండి. తర్వాత అది కూడా తక్కువే ప్రాపర్టీ పోయింది. ప్రాపర్టీ రికవరీ అరికట్టడంలో కూడా, ప్రాపర్టీ దొంగతనాలు జరుపుకోకుండా అరికట్టడంలో కూడా మేము సబ్ డివిజన్ సక్సెస్ అయినామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత ఈ రోజు వచ్చి మేము ఇద్దరు అక్యూజ్ని అరెస్ట్ చేసినాము. వీళ్ళిద్దరు అంతర్రాష్ట్ర దొంగలు, అంటే అంతర్ జిల్లా దొంగలు వీళ్ళు. వీళ్ళు ఒకరిది ఆలూరు, ఇతని పేరు గోవిందరాజులు అనే వ్యక్తి. తర్వాత ఎరకలి బండి చిన్ని అనే వ్యక్తిది డోన్ ఇది ఇతనిది. వీళ్ళ ఇద్దరి వద్ద ఎనభై గ్రాముల బంగారు, తర్వాత క్యాష్ వచ్చి one lakh seventy six rupees cash స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవి ఇవన్నీ ఈ క్యాష్ అంతా కూడా నాలుగు కేసులకు సంబంధించిన ప్రాపర్టీ ఇది. ఇందులో భాగంగా కర్నూలు ఫోర్త్ టౌన్ లో కూడా ప్రాపర్టీ అనేది రికవర్ అయింది. అది crime number four one nine two two thousand fourteen అనమాట. తర్వాత మనం మూడు కేసులు, ఆదోని వన్ టౌన్ ఒక కేసు, ఆదోని టూ టౌన్ రెండు కేసులు, మొత్తము ఎనిమిది లక్షల ప్రాపర్టీ ఈరోజు రికవరీ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఇది ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సోమన్న, డిఎస్పి, ఆదోని.